Friends, good evening, good morning. అందరూ బాగున్నారా? నేను తల్లి జీవితం. ఈరోజు మా ఇంట్లో శ్రీకల అప్పలు చేస్తుంది ఫ్రెండ్స్, గారెలు చేస్తుంది. తింటే గారెలే తినాలిరా ఫ్రెండ్స్. కదా గారెలు పెట్టు, గారెలు. I'm waiting friends. గారెలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అరే అరే సౌండ్ చేయకండి రా, ఒక్క నిమిషం రా, తలిపేయండి రా ఫ్రెండ్స్. పిల్లగాలు ఆడుకుంటున్నారు, సౌండ్ సౌండ్ చేయకండి, తలిపి. పెసర గారెలు ఫ్రెండ్స్, మీకు ఇష్టమైన గారెలు ఏంటి? నాకైతే పెసర గారెలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. రెండు పెట్టవా, ఏ కాలమైందో అది చేస్తంటే నోరు ఊరి ఒక తిరిపి.
పట్ చెయ్యి కాగలేదంటేనేమో గారెలు పెట్టి గారెలు పెట్టి అంటావు.
ఏంది గిన్నె నిండలా?
నీకొక్కడికి గిన్నె నిండితే అందరికి కావద్దా?
పద్ధతి కాదు ఫ్రెండ్స్. నా కోసం అని చెప్పి గారెలు చేస్తున్నాను బిల్డప్ ఇచ్చి రెండు వేసింది ఫ్రెండ్స్.
రెండే లెక్క పెట్టుకు ఎన్ని ఉన్నాయో, లెక్క పెట్టుకు అందులో ఎన్ని ఉన్నాయో.
మూడు ఆరు ఏడు ఉన్నాయి, చూసుకో నువ్వు చూసుకో.
ఏడున్నాయి చాలు.
ఏడు గారెలు తింటే సరిపోతాయా?
అరిపీకి బావా ఇక్కడ పదిహేను పోలే జ్ఞానం చేస్తా తిందులే.
పదిహేడు రా నేను. పాపం తగిలిద్ది ఫ్రెండ్స్. ఒక మొగుడి బాధ, మొగుడి గోస, మొగుడు ఫ్రెండ్స్. పెళ్లి చేసుకోకూడదు ఫ్రెండ్స్.
మాది
పెళ్ళి పెళ్ళి అనవసరం, నాకు తెలుసు. వద్దు వద్దురా సోదరా, గారెలు పెట్టిన పిల్ల ఎందుకురా? ఒక మూడు పెట్టిగా,
తర్వాత ఎత్తపో, తర్వాత ఎత్తపో, నీ ఎత్తపో, నీ ఎత్తపో అన్న, నీ ఎత్తపో, నీ ఎత్తపో అరిపి మాకు.
ఒక మూడు పెట్టి నేను రాను మళ్ళీ, నేను రాను మళ్ళీ, నా వల్ల కాదు. అటు పోతా, టీవీ టీవీ కాడికి పోతా. ఒక మూడు పెట్టండి జోలికోరా నేను
నేను వస్తాను చెప్పినా.
వేడికుంటా ఇప్పుడు అయితే.
ఎత్తపో ఎత్తపో ఎత్తపో.
నువ్వు ఎప్పుడు పోవద్దు, వేడికొండవు.
ఇక్కడ చాలా లేదు బాబా, ఎంత ఉంది పో పిల్ల అరిపీకు.
ఓహో, మా అమ్మకి, మా నాన్నకి, నా కొడుక్కి, నా అల్లుడికి, నీకు ఎంతమందికి కావాలి కదా ఏడు గారెలకి.
రేపు చేస్తా పో చాలా.
ఏం చేస్తా ఫ్రెండ్స్, ఈ ఒక్క పూట ఎట్ట ఒకటి సర్దుకుంటా. రేపు పొద్దున్న మా చెల్లెలు వస్తారంట, వాళ్ళు చేసినప్పుడు నాకు పెట్టిద్దంట. మళ్ళీ వాళ్ళ కోసం, మళ్ళీ నా కోసం, మళ్ళీ ఇటు కదా చూడు కదా, ఒకసారి ఫోటో తీసుకుంటా.
జిడ్డు బాగానే ఉంది.
బాయ్.